హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. నా యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్తోని నేనేమి ఇంట్లోకి ఏమేం సామాన్ తీసుకున్నా అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను మీతోటి. ఫస్ట్ వన్ వచ్చేసి టీ గ్లాసెస్ అనమాట. ఆల్రెడీ టీ గ్లాసెస్ అయితే ఉన్నాయి. ఇక మేమైతే డీమార్ట్కి అయితే వెళ్ళేసి వచ్చేసాము నిన్న. ఇక టీ గ్లాసెస్ అయితే తీసుకున్నాను, చాలా స్టాండర్డ్గా అయితే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనకు ఈ అంచులు అనేటివి సన్నం వస్తే బాగుండు, తాగడానికి చాలా బాగుంటుంది. కానీ ఇవి కొంచెం లావుగా అయితే వచ్చాయి. ఈ గ్లాసెస్ అయితే ఒక 6 అయితే తీసుకున్నా నేను. హెయిర్కి ఒక క్లచర్ అయితే తీసుకున్నాను. ఇక ఈ ప్లాస్టిక్ డబ్బాలు అయితే తీసుకున్నాను. తులసి చెట్టు ఇంకా ఇంకేమైనా చెట్లు పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇవైతే 2 తీసుకున్నా, ఒకటి పెద్ద సైజ్ అయితే తీసుకున్నా. ఇక మినపప్పు అయితే తీసుకున్నాను. ఇంట్లో అన్ని పప్పులు ఉన్నాయి, ఒక మినపప్పు అయిపోయింది అని చెప్పేసి మినపప్పు అయితే తీసుకున్నాను. అలాగే ఆశీర్వాద్ అయితే తీసుకున్నా. ఎప్పుడు కూడా మేము ఎక్కువ చపాతీ తింటాం కాబట్టి ఇక ఎక్కువ ఒడుస్తూ ఉంటుంది. ఇక్కడ షాప్లో అయితే తీసుకొచ్చుకుంటాం రెగ్యులర్గా. ఖాతా పెట్టినాం, ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న షాప్లో అయితే ఖాతా పెట్టేసి తీసుకొచ్చుకుంటాం. ఇక మా ఆయన టీ షర్ట్స్ అయితే తీసుకున్నారు, నైట్ షార్ట్స్ అయితే తీసుకున్నారు, టీ షర్ట్లు ఉన్న షార్ట్స్ చెప్పులు అయితే తీసుకున్నారు. మా పిల్లలకు కూడా చెప్పులు అయితే తీసుకున్నారు. ఇక నేను కూడా చెప్పులు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి జాలి అయితే తీసుకున్నా నేను, ఏమైనా కూరగాయలు వాష్ చేయడానికి. ఆల్రెడీ ఇంట్లో ఉంది కానీ మర్చిపోయి మళ్ళీ తీసుకున్నా. ఇక సోప్స్, కోల్గేట్ ఆల్రెడీ ఓపెన్ చేసాము మేము. ఇక మాకు వాషింగ్ మిషన్ ఉంది కానీ ఎప్పుడైనా కూడా బట్టలు నేను పిల్లలై చేతితోనే పిండుతాను. ఇక ఇవి 2 అయితే తీసుకున్నా, ఆల్రెడీ ఇంట్లో 2 ఉన్నాయి. ఇక జీలకర్ర మెంతులు ఎక్కువ మేము డిమార్ట్లోనే తీసుకొచ్చుకుంటాం మ్యాక్సిమం సామాన్ అంతా కూడా. చాలా అంటే చాలా ఉక్కపోస్తుంది అసలు. ఇక బ్రష్లు అయితే తీసుకొచ్చుకున్నాం. ఇక నేనైతే ఎప్పుడు ఇవే బిస్కెట్స్ అయితే తింటాను టీలో. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం, నా కోసమే ఈ బిస్కెట్ ప్యాకెట్. పిల్లలు కూడా తింటారు, నేను ఒక్కదాన్ని ఏం తినను. నెక్స్ట్ వన్ వచ్చేసి పిల్లలకి మూంగ్ దాల్ అయితే తీసుకున్నాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆల్రెడీ సగం అయిపోయినాయి.
ఇక పారాషూట్ ఎప్పుడైనా పెద్దది తీసుకుంటా, చాలా పెద్దది తీసుకుంటా, కానీ ఈసారి కొంచెం చిన్నదే తీసుకున్నా, ఎందుకంటే ఆయిల్ ఒడవలేదు, ఆల్రెడీ ఉంది డబ్బా ఇంట్లో. ఇదైతే ముగ్గు పిండి కోసం అయితే తీసుకున్నా నేను. ముగ్గు వేస్తాం కదా మనం, ఇలా ముగ్గులు అయితే వేసుకోవచ్చు. ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో పసుపు, ఇంకో దాంట్లో చాక్ పీసులు, ఇంకొక దాంట్లో రాయి ముగ్గు వేసుకోవచ్చు అని చెప్పేసి తీసుకున్నా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆయిల్ పోసుకోవడానికి ఈ జగ్ అయితే తీసుకున్నా. ఇది వచ్చేసి కరియల చెక్క, అందరికీ తెలిసే ఉంటుంది. ఎన్న నుంచో తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటున్నా, కానీ అస్సలు అవ్వలేదు. ఇక ఫైనల్గా తీసుకొచ్చుకున్నా. అమ్ముల తల్లికి చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నా, మంచిగా ఉన్నాయి చూడ్డానికి అని చెప్పేసి తీసుకున్నా. ఇక జుట్టు వేసినప్పుడు పెట్టాలి, మంచిగా చిన్న చిన్న క్యూట్గా అనిపిస్తుంది నాకైతే. ఇక ఇది వచ్చేసి బౌల్ తోమేది, ఏమంటారు తోమేదాన్ని, స్క్రబ్బర్. అన్నీ స్టీల్ వాడుతున్నా నేను, దానివల్ల ఏంటంటే బౌళ్ళకు అన్నీ కూడా గీతలు అయితే పడుతున్నాయి, అందుకని చెప్పేసి ఇక ఇదైతే తీసుకున్నా. నెక్స్ట్ వన్ వచ్చేసి చిన్న చిన్న క్యూట్గా అనిపిస్తాయి, ఎప్పుడు పోయినా కూడా నేను ఏదో ఒకటి కొనుక్కునే ఉంటా. బోళ్ళు అంటే మహా పిచ్చి ఆడవాళ్ళకి, అలాగే చీరలు నగలంటే చాలా పిచ్చి ఉంటుంది కాబట్టి పోయినప్పుడు ఏదో ఒకటి అయితే తీసుకుంటూ ఉంటాను. గ్లాసెస్ తీసుకున్నా, ఇవి రెండు తీసుకున్నా, స్టీల్ బౌల్స్. అవి రెండింటితో పాటు కొంచెం పెద్ద సైజులో ఇవి రెండు అయితే తీసుకున్నా. ఉన్నాయి ఆల్రెడీ, మళ్ళీ మనకు అక్కడికి వస్తాయి కదా పిల్లలు ఉన్న దగ్గర అని చెప్పేసి మళ్ళీ తీసుకున్నా. అందులోనే ఇంకొంచెం పెద్ద సైజ్ అయితే తీసుకున్నా. ఇంకోటి కూడా ఉంది, దాన్ని ఆల్రెడీ ఓపెన్ చేసినాం, సింక్లో ఉండిపోయింది అది. బౌల్లన్నీ ఇంకా తోమాలి. ఇక ఇలాంటి రెండు అయితే తీసుకున్నాం. ఇక ఇవి వచ్చేసి కారపొడి, ఉప్పు అవన్నీ పోసుకోవడానికి ఇలా డబ్బాలు అయితే తీసుకున్నా. మీషోలో చూశాను, చాలా చిన్న చిన్నగా వస్తున్నాయి, అందుకని చెప్పేసి ఇక డిమార్ట్లోనే తీసుకుందాము అని చెప్పేసి డిమార్ట్లోనే తీసుకున్నా. ఇవి ఇప్పుడైతే ఓపెన్ చేయను, మేము మళ్ళీ వేరే దగ్గరికి రూమ్కి అయితే షిఫ్ట్ అవుతాం కదా, అప్పుడైతే మంచిగా క్లీన్ చేసుకొని అన్ని వీటిలలో సర్దేసుకుంటా. చాలా రోజులైంది అవి తీసుకొని, మళ్ళీ అవన్నీ కూడా మంచిగా తోమేసి కడిగి మంచిగా ఒక సంచిలో పెట్టేసి మళ్ళీ అటకెక్కించడమే. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి డైలీ వేర్కి చెప్పులు అయితే తీసుకున్నా నేను. మంచిగా ఉన్నాయి కలరు, చెప్పులు అయితే బాగున్నాయి అని చెప్పేసి తీసుకున్నా.
ఇంకొకటి ఏంటంటే ఇది ఆనియన్స్ తురిమేదన్నమాట. ఆనియన్స్ అయినా ఆనియన్స్ కాకుండా మనం లడ్డూలు చేసుకుంటాం కదా, లడ్డూలకైనా దేనికైనా కూడా మంచిగా చిన్నగా రావాలి తురుము అనుకుంటే ఇది మంచిగా యూజ్ అవుతుంది. ఇందులో పెద్ద సైజు కూడా ఉన్నాయి, ఎందుకు మనకు అక్కర్లేదు అంత పెద్ద సైజు అని చెప్పేసి చిన్నదే నార్మల్దే తీసుకున్నా. ఇక ఇదైతే ఆన్లైన్లో 99 రూపీస్ అయితే ఉంది. డీమార్ట్లో అయితే 199 అలా ఉంది దీని కాస్ట్ వచ్చేసి. ఇక ఉల్లిగడ్డలు కట్ చేయడం చాలా కష్టం అనిపిస్తుంది, మొత్తం ఇలా ఏడుపు వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నా. ఆనియన్స్ ఉల్లిగడ్డలు కోడిగుడ్లు వండినా లేకపోతే ఉల్లిగడ్డలు అట్టి చేపలు వండినా కూడా కొంచెం మనకు ఎక్కువ క్వాంటిటీలో కావాలి ఉల్లిగడ్డలు. ఇక అప్పుడు కట్ చేసినప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి, మొత్తం ఇట్లా కళ్ళకి వాటర్ కారిపోతున్నాయి. ఇక ఇదైతే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇది తీసుకున్నా. ఇక ఇది వచ్చేసి స్పూన్స్ అలాగే చాక్స్ వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇదైతే తీసుకున్నా. ఇక ఇందులోనే మా ఆయన టీ షర్ట్స్ అయితే తీసుకున్నారు డైలీ వేర్కి, అలాగే షార్ట్స్ కూడా తీసుకున్నారు. పిల్లలిద్దరికీ కూడా చెప్పులు అయితే తీసుకున్నాం. ఇక ఏం కొందామని పోయినాం అసలు మేము డీమార్ట్కి. నూనె క్యాన్ కూడా తీసుకున్నాం, పెద్దది నూనె క్యాన్ ఉంటుంది కదా, మనకి 2400 అలా పడింది. లాస్ట్ సారి తీసుకున్నప్పుడు తక్కువనే పడింది, 1600 నుంచి డైరెక్ట్గా పెరిగిందనమాట ఆయిల్కి రేట్ అయితే. మేము తీసుకుంటాను వెళ్ళింది ఏంటి ఏంటి అంటే ఆశీర్వాద్ ప్యాకెట్, ఇంకా ఏమైనా పప్పులు, ఆయిల్, ఇంకా మా ఆయన నైట్ టీ షర్ట్స్ షార్ట్స్ తీసుకుంటా అలాగే చెప్పులు తీసుకుంటా అని చెప్పేసి వెళ్ళినాం. ఇవి మాత్రమే తీసుకుందామని వెళ్ళినాం, కానీ ఇవన్నీ కొనాల్సి వచ్చింది. బిల్ ఎంత అయింది అని అంటే 4500 చేంజ్ అలా అయ్యింది బిల్లు ఇక ఇవన్నీ తీసుకున్నందుకు. ఇంకా ఆల్మోస్ట్ ఇంట్లో అన్నీ ఉన్నాయి. ఇక ఇవి కొన్ని కొన్ని తీసుకుంటేనే ఇంత అమౌంట్ అయింది. ఇంకొకటి అదేంటిది అమ్ముల్ ఎసెన్స్ తీసుకున్నా, అది ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉంది. ఐస్ క్రీమ్స్ ఇప్పుడు ఎక్కువ మనం ఫ్రూట్ సాలెడ్ చేసుకోవడానికి, బాదం మిల్క్ చేసుకోవడానికి, ఐస్ క్రీమ్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది కదా, మంచిగా టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నా. అది ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉంది. ఇక ఇదన్నమాట, ఒకటి అనుకుంటే ఇన్ని కొనాల్సి వచ్చిందన్నమాట. ఎప్పుడైనా మేము డిమార్ట్కే వెళ్తాము, ఎప్పుడైనా డిమార్ట్కే వెళ్ళి సామాన్ అయితే తీసుకొచ్చుకుంటాము. ఇక ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది.
ఇన్ని కొనాల్సి వచ్చింది డీమార్ట్కి పోయిన పాపానికి. కానీ ఇవన్నీ పనికొచ్చేటివే, పనికి రానివైతే అస్సలు కాదు. ఎక్కువ మేము వేస్ట్ చేసేటివి అయితే మేము కొనము, ఎవరైనా కూడా కొనరు, ఇక మేము కూడా కొనము. ఇక ఇదన్నమాట నా యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్తోని ఇవన్నీ అయితే కొనుక్కున్నా నేను ఇంట్లోకి. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా ఉక్కపోస్తుంది. కుంకుమ అయితే పెట్టుకోలేదు, చాలా అంటే చాలా ఉక్కపోస్తుంది. ఆ కుంకుమ మొత్తం ఫేస్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది అని చెప్పేసి ఇక కుంకుమ అయితే పెట్టుకోలేదు. ఇక ఇవాళ వ్లాగ్ ఇంతే. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye. అలాగే ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Bye bye.
Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నా ఫ్రెండ్స్. నేనైతే చెప్పులు కొనుక్కున్నా, పోయి కొనుక్కున్నా, బండి కొనుక్కున్నా.
చెల్లె కూడా
చెల్లె కూడా చెప్పులు కొనుక్కుంది, బండి కొనుక్కుంది.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
Bye bye.
అయ్యో, చెప్పులు కింద చెప్పురా.
బాయ్.
అయ్యో,
బాయ్ బాయ్.
నువ్వు చూపిస్తావా అమలు? నువ్వు చెప్తావా? చెప్పు, చెప్పు. చెప్పులు కొనుక్కున్నా, అవి నీయేనా చెప్పులు? అవునా? బాయ్ చెప్పు. Bye bye bye.